నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
Who follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
పరిశుద్ధుడా, పరలోకమందున్న మా కన్న తండ్రి, తండ్రి, ఈ టీవీ కార్యక్రమము ద్వారా మీ పిల్లలతో అనేక సంగతులు మాట్లాడుకొనగలిగే భాగ్యాన్ని ఇస్తున్న గొప్ప దేవ, ఈరోజు కూడా లేఖన ధ్యానములోనైనా మాకు తోడుగా ఉండండి. పరిశుద్ధాత్మ సహాయము చేత వ్రాయబడిన ఈ లేఖనములు ఆత్మ సహాయము చేత అర్థం చేసుకొనగలిగే భాగ్యాన్ని ఇవ్వమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి Sashwatha Prema అను టీవీ కార్యక్రమం ద్వారా లేఖనాలలో అనేక సంగతులు ధ్యానించగలిగే భాగ్యాన్ని ఇస్తున్న పరలోకమందున్న కన్న తండ్రికి క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలుపుకుంటూ మీ ఆత్మీయ జీవితాలు ఎలా ఉన్నాయి? అందరూ ప్రార్థనా జీవితంలో బలముగా ఉన్నారని, దేవుని వాక్య విషయంలో శ్రద్ధ కలిగి ఉంటారని నమ్ముతున్నాను. మన విశ్వాస జీవితంలో ఒక మహాలోకానికి చేరుకునే ప్రయాణంలో ఈ రెండు చాలా ప్రాముఖ్యమైనవని ఎరిగి దయచేసి ప్రార్థనా జీవితాన్ని, అనుదినపు వాక్య పఠనాన్ని నిర్లక్ష్యము చేయకూడదని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుకుంటూ, ఈరోజు కూడా లేఖనాలలో ఒక చక్కటి సందర్భాన్ని చూడగలిగితే దేవుని ఆలోచనలు, దేవుని ఉద్దేశములు, దేవుని కార్యక్రమాలు మనం అర్థం చేసుకోలేనంత ఉన్నతంగా ఉంటాయి అనటంలో ఎలాంటి సందేహము లేదు. ఆయన తన కొరకు ఎన్నుకునేవారు, ఆయన తన పనిని ఎవరి చేత జరిగించుకుంటాడో లేఖనాలలోనికి వెళ్ళి చూస్తే ముందుగా ఆశ్చర్యము కలుగుతుంది, ఆ తర్వాత ఆనందము కలుగుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 27, 29 వచనాలలోనికి వెళ్ళి చూడగలిగితే చాలా ఆశ్చర్యాన్ని కలిగించే మాట పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాస్తున్నట్లుగా మనం చూడగలం. దయచేసి అటు ఇటు తిరగకుండా లేఖన ధ్యానం ముగిసేంతవరకు మీ చేతుల్లోనికి పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకొని కొనసాగించవలసిందిగా కోరుతూ 27 వచనము, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో ఉండు వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరుచుకొని ఉన్నాడు. దేవుడు ఎవరిని ఎన్నిక చేసుకుంటున్నాడు, తన కొరకు ఎవరిని వాడుకుంటున్నాడో ఈ లిస్టు చూస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అప్పుడప్పుడు క్యాంపస్ ఇంటర్వ్యూస్ జరుగుతుంటాయి. నైపుణ్యము కలిగిన మంచి విద్యార్థులను తమ కంపెనీ కొరకు ముందుగానే ఒక ప్యాకేజెస్తో ఆ ఇంటర్వ్యూలలో సెలెక్ట్ చేసుకోవడం మనకు తెలుసు. నైపుణ్యం కలిగిన వారిని మాత్రమే తీసుకుంటారు. ఎలక్షన్లో కూడా మంచి నాయకుణ్ణి ఎన్నుకోండి అనే ప్రకటనలు మనందరికీ తెలుసు. ఒక మంచివాడే మీకు మేలు చేస్తాడు అని ఎలక్షన్ కమిషన్ కూడా ప్రజలను మేలుకొలిపే ప్రకటనలు మనం చూస్తుంటాం. మనం కూడా ఎవరైనా పనివారిని తీసుకునేటప్పుడు నైపుణ్యము కలిగిన వారు, మంచివారిని మనం తీసుకుంటాం. దేవుడు తన పని కొరకు ఎవరిని వాడుకుంటున్నాడో దయచేసి చూడగలిగితే, వెర్రి వారిని అంటున్నాడు, బలహీనులను అంటున్నాడు, నీచులైన వారిని అని అంటున్నాడు. అంతేకాదు, తృణీకరింపబడిన వారు అని వ్రాయబడింది. దేవుడు తన పని కొరకు ఇలాంటి వారిని వాడుకోవటం ఏంటి? ఇలాంటి వారు దేవుని పనిని ఏం చేయగలరు? అసలు దేవుడు ఇలాంటి వారిని ఎందుకు ఎన్నుకుంటున్నాడు? ఎంత ఆశ్చర్యాన్ని కలిగించే మాట. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, వాక్యపు లోతుల్లోనికి వెళ్ళినప్పుడు నిజంగా దేవుని ఆలోచనలు ఎంత గొప్పవి, ఆయన బుద్ధి బాహుల్యముల గొప్పతనం ఏంటో మనకు అర్థమవుతుంది ప్రియమైన వారలారా. ఈరోజు సమాజంలో ఇలాంటి వారు ఉన్నారు. లోకంలో బలవంతులైన వారున్నారు, జ్ఞానులైన వారున్నారు, ఎన్నిక చేయబడిన వారున్నారు. కానీ లోకంలో ఉన్నవారు తమ తెలివితేటలను చూసి మురిసిపోతూ, తమ బలాన్ని చూసి ఆనందిస్తూ, మాకు దేవుడు అవసరత లేదు అనుకుంటూ దేవుని కొరకు బ్రతకటంలో వారికి ఇష్టాన్ని కలిగి ఉంటారా? నాకు కావలసిందంతా ఉంది, ఇప్పుడు దేవుడు అవసరత నాకేంటి? జ్ఞానవంతులు, ధనవంతులు, బలవంతులు, గొప్ప గొప్ప పదవుల్లో ఉన్నవారికి దేవుడు అనగానే మాకు అవసరత ఇప్పుడు ఏంటి? ఇదే కదా. దేవుడు వారిని సిగ్గుపరచడానికి, జ్ఞానులను సిగ్గుపరచడానికి, ఎన్నిక చేయబడిన వారిని సిగ్గుపరచడానికి, బలవంతులను సిగ్గుపరచడానికి, దేవుడు తన గొప్పతనాన్ని చూపించడానికి ఎలాంటి వారిని తీసుకుంటున్నాడు అంటే బలహీనులను తీసుకుంటున్నాడు, వెర్రివారిని తీసుకుంటున్నాడు, నీచులను తీసుకుంటున్నాడు, తృణీకరింపబడిన వారిని తీసుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? ఎన్నికైన వారికి, బలవంతులకు, జ్ఞానవంతులకు సిగ్గు కలిగించే విధంగా దేవుడు చిన్నవారిని తీసుకుంటున్నాడు, తన పని కొరకు వాడుకుంటున్నాడు. ఆ వెర్రివారు ఎవరు అని ఆలోచిస్తున్నారా? దయచేసి మీ పరిశుద్ధ గ్రంథములోనికి వెళ్ళి చూడగలిగితే సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనాన్ని చూడండి. సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనం. నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని యెష్షయిని అడుగగా అతడు, ఇంకనూ కడసరివాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను. సమూయేలు గారు బెత్లెహేముకు వెళ్ళాడు, యెష్షయి ఇంటికి. తన కుమారుల్లో ఒకరిని దేవుడు అభిషేకించబోతున్నాడని కుమారులందరినీ సమూయేలు ముందు నిలబెట్టాడు. సమూయేలు ఒక్కొక్కరిని చూస్తూ ఇతడేమో అనుకుంటుంటే దేవుడు మాత్రము ఇతడు కాదు అంటున్నాడు. సమూయేలు ఆశ్చర్యానికి గురై, అందరూ పిల్లలు ఇక్కడే ఉన్నారన్నప్పుడు ఇంకనూ కడసరివాడు ఉన్నాడు, గొర్రెలను కాయుచున్నాడు అన్నాడు.
దయచేసి ఇక్కడ ఆలోచించండి. ఆ గొర్రెలను కాయుచున్నది ఎవరో కాదు, దావీదు గారు. దావీదు గారిని ఎందుకు ముందుగానే పిలవలేదు? దావీదు గారిని రాజుగా దేవుడు ఎన్నుకుంటాడా? గొర్రెలను కాసేవాడు. ఒక తండ్రికే ఆ ఆలోచన లేనట్లుగా కనపడుతుంది. ఇక దావీదు గారి పరిస్థితి ఏంటో చెప్పమంటారా? గొర్రెలను కాయుచు పాటలు పాడుకుంటున్నాడు. అక్కడ వినడానికి శ్రోతలున్నారా? లేరు. దేవుడే తన పాటని విని ఒక శ్రోతగా భావించి అద్భుతమైన కీర్తనలతో పరవశించి పాడుతున్నప్పుడు మిగిలిన గొర్రెల కాపరులందరూ దావీదును చూస్తున్నారు. ఏంటి ఒంటరిగా పాడుకుంటున్నాడు, వినేవారు ఎవరూ లేకపోయినా దావీదుకి ఏమైనా వెర్రి పట్టిందా? తండ్రి, ఇదిగో నీ కుమారుడు దావీదు తండ్రితో ఇదిగో పాటలు పాడుకుంటున్నాడు ఒక వెర్రివాడి వలె అని చెప్పినప్పుడు యెషయా గారు కూడా ఏంటి నా కుమారుడు అని దావీదు విషయంలో ఒక చిన్న చూపే ఉండేది ప్రియమైన వారలారా. ఒక వెర్రివాడుగా కనపడుతున్నాడు ప్రియమైన వారలారా దావీదు గారు. ఒకవైపు అభిషేకింపబడ్డాడు, మరొక వైపు సౌలు చంపాలి అనుకున్నప్పుడు పరిగెత్తుతున్నాడు. ఒక రాజుగా అభిషేకింపబడిన తర్వాత చావును తప్పించుకోవడానికి దేశాన్నే విడిచిపెట్టి పారిపోయి ఆకీషు రాజు దగ్గర ఒక వెర్రివాని వలె నటించవలసిన పరిస్థితి ఏర్పడిందంటే ఒక్కసారి ఆలోచించండి దావీదు జీవితాన్ని. కానీ ఇలాంటి వాడు కావాలి. లోకంలో వెర్రివాడు అని ముద్రపడిన దావీదే దేవునికి కావాలి. దావీదుకున్న గొప్పతనం ఏంటో తెలుసా? దావీదు దేవుణ్ణి అమితముగా ప్రేమించినవాడు. ఇంతకంటే క్వాలిఫికేషన్ దేవునికి ఏం కావాలి చెప్పండి? దావీదుకు జ్ఞానం లేకపోవచ్చు, దేవుడంటే ఇష్టం. దేవుడంటే ఎంత ఇష్టం అంటే ప్రతి పాటను దేవుణ్ణి ఉద్దేశిస్తూ రాసిన కీర్తనల గ్రంథం చదువుతుంటే దావీదులా ఏ రోజైనా దేవుణ్ణి మనం స్తుతించగలిగామనిపిస్తుంది. ఆ పాటలలో నా కొండ, నా కోట, నా శైలము, నా కేడము అన్న మాటలను చూస్తున్నప్పుడు ఎంత ఉన్నతంగా కీర్తించాడు. లోకంలో ఒక వెర్రివాడుగా ముద్రపడిన దావీదు గారిని దేవుడు ఎన్నుకుంటున్నాడు. దావీదు గారు ఇదిగో ఒక వెర్రివాడుగా ముద్రపడిన వ్యక్తి. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు దావీదుని ఎన్నుకున్నాడు, ఇశ్రాయేలీలకు రాజుగా నిలబెట్టాడు. ప్రియమైన వారలారా, ఇంకా నువ్వు లేఖన భాగాన్ని కొనసాగించగలిగితే బలహీనులను దేవుడు ఎన్నుకుంటున్నాడు అని వ్రాయబడింది. దయచేసి చూడండి, న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము.
11వ వచనం, యెహోవా దూత వచ్చి అబీయెజ్రేయుడైన యోవాషునకు కలిగిన ఓఫ్రాలో మస్తకి వృక్షము క్రింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగయుండునట్లు గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా. పరాక్రమము గల బలాఢ్యుడు అనగానే బలవంతుడు అనుకోకండి. గానుగ చాటున గోధుమలను దుల్లగొడుతున్నాడు, బలాఢ్యుడా అని పిలుస్తున్నాడు. గిద్యోను దానికి చెబుతున్న సమాధానం చూడండి, 15వ వచనము. అతడు, చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబములో నేను కనిష్ఠుడనై ఉన్నానని ఆయనతో చెప్పెను. అయిననేమి నేను నీకు తోడయ్యున్నాను. దేవుడు తోడయ్యున్నప్పుడు గిద్యోను ఎంత బలవంతుడో ఆలోచించండి. గిద్యోను బలహీనుడు, నా వల్ల ఏమవుతుంది అనుకున్నాడు. అలాంటి గిద్యోనును ఎంచుకుంటున్నాడు. అలాంటి గిద్యోనును ఎంచుకుంటున్నాడు. నాయన ఎంతమందిని తీసుకెళ్లాలంటే 300 మంది చాలు అన్నాడు. నాయన ఏ ఆయుధాలను తీసుకొని వెళ్ళమంటే కుండా కాగడ పట్టుకో అన్నాడు. మిద్యానీయులు మిడతల్లా కనపడుతున్నప్పుడు వారిని ఎదుర్కొనడానికి గిద్యోను ఒక కుండ ఒక కాగడ పట్టుకుని వెళ్ళాడు. గిద్యోను, నీ చేతిలో ఉన్న కుండను పగలగొట్టు, కాగడను వెలిగించు, నీ జనులందరూ ఇలా చెయ్యమన్నప్పుడు కుండను పగలగొట్టగానే మిద్యానీయులు పగులుతున్నవి తలలు అనుకున్నారు. అంతే, గిద్యోను ముందర నిలవలేక పారిపోయారు, ఒకరినొకరు పొడుచుకున్నారు. ఆ రోజు ఇశ్రాయేలు వేసిన కేకలు, యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అని కేకలు వేశారు. గిద్యోను ఏమనుకుంటున్నాడో తెలుసా? తండ్రి, నా ఖడ్గమా ఇంత చేయించింది, ఓ కాగడా నేను పట్టుకున్నాను, కానీ కత్తిని నువ్వు పట్టుకున్నావయ్యా. ఒక బలహీనున్నైన నా చేతన ఇశ్రాయేలును రక్షించింది, నా కుటుంబం ఎంత, నేను ఎంత అంటున్నాడు. ప్రియమైన వారలారా, ఆయనకు బలహీనుడు కావాలి, నీచులైన వారు కావాలి, నీచులైన వారు. సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము 21వ వచనాన్ని చూడగలిగితే, సౌలును రాజుగా అభిషేకించేటప్పుడు జరుగుతున్న ఆ సంభాషణలో సౌలు గారు మాట్లాడుతున్న మాట సమూయేలు గారితో. అందుకు సౌలు, నేను బెన్యామీనీయుడను కానా? నా గోత్రము ఇశ్రాయేలీల గోత్రములో స్వల్పమైనది కాదా? నా ఇంటివారు బెన్యామీను గోత్రపు ఇంటివారందరిలో అల్పులు కారా? నాతో ఈలాగున ఎందుకు పలుకుచున్నావు అనెను. నీవు రాజు అంటే సౌలు నమ్మలేకపోతున్నాడు. నా గోత్రమేంటి, నేనేంటి?
సౌలు గోత్రము బెన్యామీను గోత్రము. బెన్యామీను గోత్రానికి ఉన్న మచ్చను చూడగలిగితే న్యాయాధిపతుల గ్రంథము 21వ అధ్యాయము, ఇశ్రాయేలీలు తమలో ఎవడునూ తన కుమార్తెను బెన్యామీనీయునికి ఇయ్యకూడదని మిస్పాలో ప్రమాణము చేసుకుని ఉండిరి. బెన్యామీనీలకు తమ కుమార్తెలను ఇవ్వకూడదని ఒక ఒడంబడిక చేసుకున్నారు. ఎందుకో తెలుసా? బెన్యామీనీలు హత్యాచారము జరిగించిన పోకిరి వాళ్లకు సపోర్ట్ చేశారు, వారికి ఆశ్రయం ఇచ్చారు. అంటే అలాంటి వారికి ఆశ్రయం ఇచ్చిన నీచులు అని ముద్ర వేయబడింది. అలాంటి గోత్రములో ఒక చిన్న కుటుంబంలో సౌలు పుట్టాడు. సమూయేలు నువ్వే రాజు అంటే నమ్మలేకపోయాడు. ఒక మాటలో చెప్పాలంటే సౌలుకు ఇశ్రాయేలీలు తమ కుమార్తెనే ఇవ్వరు. అలాంటిది దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఒక రాజుగా ఉండగలిగే మహాభాగ్యాన్ని ఇస్తున్నాడు. ఒక నీచులుగా ముద్ర వేయబడిన బెన్యామీను గోత్రములో నుంచి ఇశ్రాయేలీలను పాలించగలిగే ఒక మొట్టమొదటి రాజుగా సౌలు నియమిస్తున్నాడు. చూడండి, ఎంత ఆశ్చర్యము కదా లేఖనాలు. అవును ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక నీచులైన వారిని దేవుడు ఎన్నుకుంటున్నట్లుగా మనము చూడగలం. ప్రియమైన వారలారా, తృణీకరింపబడిన వారిని ఆయన ఎంచుకుంటున్నాడు. దయచేసి చూడండి, న్యాయాధిపతుల గ్రంథములో వ్రాయబడిన చక్కటి మాటను మనమందరము చూడగలిగితే 11వ అధ్యాయము మొదటి వచనము, గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు, అతడు వేశ్య కుమారుడు. గిలాదు యెఫ్తాను కనెను. గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడవు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదనిరి. యెఫ్తా తన సహోదరులో నుండి పారిపోయి టోబు దేశమున నివసింపగా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండిరి. యెఫ్తా ఒక వేశ్య కుమారుడు. అయితే యెఫ్తా గారు చేసిన తప్పేంటి? అతని పుట్టుకను బట్టి తృణీకరింపబడ్డాడు. మన తండ్రి భాగములో నీకు పాలు పంపులు లేవు అని అతని పుట్టుకను బట్టి అతన్ని తృణీకరించారు సహోదరులు. అవమానం భారముతో టోబు దేశానికి వెళ్ళి అక్కడ నివసిస్తుంటే పోకిరి వాళ్ళు మీ అమ్మెవరు, మీ నాన్నెవరని అడుగుతున్నప్పుడు హృదయంలో వేదన చెందాడు. కానీ ఏం జరిగిందో తెలుసా? దేవుడు యెఫ్తాను ఎన్నుకున్నాడు. తృణీకరింపబడిన వారిని ఆయన ఎంచుకుంటున్నట్లుగా మనం చూడగలం. మరలా ఇశ్రాయేలీల పెద్దలు వచ్చి అమ్మోనీలతో మా తరపున నువ్వు యుద్ధానికి వెళ్ళి గెలిస్తే నువ్వే మమ్మల్ని పాలించాలి అన్నాడు. ఎక్కడైతే తృణీకరింపబడ్డాడో అక్కడే యెఫ్తా ఒక అధికారిగా మారిపోయాడు. యెఫ్తాకున్న గుణమేంటో తెలుసా?
దేవునికిచ్చిన మాటను నెరవేర్చగలిగే ఒక ఉన్నతమైన పట్టుదల కలిగిన వాడు. తన కుమార్తెనే దేవుని కొరకు బలిగా ఇచ్చాడు అంటే యెహోవాయందు ఎంత భయభక్తులు కలిగిన వాడు ఒక్కసారి ఆలోచించండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మాటలన్నీ చదువుతున్నప్పుడు, ఆలోచిస్తున్నప్పుడు ఒక దావీదు వెర్రివాడైనా దేవుడంటే ఇష్టము కలిగిన వాడు, దేవుడు ఎన్నుకున్నాడు, దేవుడు తన పనిని జరిగించుకున్నాడు. ఒక గిద్యోను బలహీనుడైనా దేవుడంటే ఇష్టము కలిగిన వాడు గనక, దేవుణ్ణి ప్రేమించగలిగే స్థితి కలిగిన వాడు గనక బలవంతుడుగా గిద్యోనును చూపించాడు. ఒక బెన్యామీను గోత్రములో నీచుడుగా ముద్రపడిన సౌలు గారిని సింహాసనం మీద కూర్చోబెట్టాడు. అంతేకాదు, తృణీకరింపబడిన యెఫ్తాను మరల ఇశ్రాయేలును పరిపాలించగలిగే ఒక న్యాయాధిపతిగా దేవుడు నిలబెట్టాడు. ప్రియమైన వారలారా, మనం చాలాసార్లు దేవుని కొరకు బ్రతకాలనిపిస్తుంది. మన కుటుంబ నేపథ్యాన్ని బట్టి, మన పరిస్థితులను బట్టి, మన పేదరికాన్ని బట్టి, మన ఆరోగ్యాన్ని బట్టి, మనకున్న స్థితిగతులను బట్టి ఆలోచిస్తున్నాం. లేదు, దేవుడంటే నీకు ఇష్టమా? అయితే దేవుడు నిన్నే ఎంచుకుంటాడు, నిన్నే నిలబెడతాడు. అందులో ఎలాంటి సందేహము లేదు. లోకంలో ఉన్న జ్ఞానులను సిగ్గుపరచడానికి నీలాంటి దేవుడంటే ఇష్టం ఉన్న ఒక వెర్రివాడే కావాలి. లోకంలో బలవంతులను గెలవడానికి నీలాంటి బలహీనుడే ఆయనకు కావాలి. నీ కుటుంబ నేపథ్యం ఏదైనా పర్వాలేదు, ఆలోచించకు. దేవుడంటే నీకిష్టమైతే, దేవుడు కొరకు బ్రతకాలన్న ఆశ నీలో ఉంటే ఖచ్చితంగా దేవుడికి నువ్వే కావాలి. అందులో ఎలాంటి సందేహము లేదు. నా జీవితంలో ఆలోచించినప్పుడు Sashwatha Prema కార్యక్రమం ద్వారా నేను మీతో మాట్లాడతాను నేను ఆలోచించలేదు. నా జీవితం ఎంత, నా పరిచర్య చిన్నది, కానీ దేవుడు ఇక్కడికి తీసుకొని వచ్చాడు. ఇప్పటికీ నాకు చాలా ఆశ్చర్యం కలిగేదేంటి, ఒక అంగవైకల్యం ఉంటున్న నన్ను దేవుడు ఈ స్థితిలో ఎందుకు నిలబెట్టాడు? నాకు ఏ అర్హత ఉంది? తిండి తినటానికి కూడా యోగ్యత లేని నా జీవితంలో దేవుడు మీకు వాక్యము చెప్పగలిగే స్థితిని నాకెందుకు ఇచ్చాడు? ఒక తృణీకరింపబడిన, ఎన్నిక లేని ఒక వైకము కలిగిన నన్ను దేవుడు నిలబెట్టాడు అంటే దేవుడికి మనమే కావాలి. ప్రేమన దేవుని పిల్లలారా, లోకాన్ని చూసి ఏదైదైతే మనకు లేదనుకుంటున్నామో దేవుడు అదే చూస్తున్నాడు. లోకము నిన్ను తృణీకరించింది అని తన పని కొరకు నిన్నే వాడుకోవాలని ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు. ఆనందం ఏంటో తెలుసా? ఈ లక్షణాలన్నీ మనకే ఉన్నవి. దేవుడంటే ఇష్టం, కానీ తృణీకరింపబడుతున్నాం. దేవుడంటే ఇష్టం, కానీ ఎన్నిక లేని వారుగా ఉంటున్నాం. నువ్వు దేవుడంటే ఇష్టపడుతున్నావన్న ఆ ఒక్క అర్హతను బట్టి దేవుడు నిన్ను వాడుకోవాలని ఆలోచిస్తున్నాడు.
దేవుడికి నువ్వే కావాలి, అందులో ఎలాంటి సందేహము లేదు. లోకాన్ని రక్షించడానికి వచ్చిన మహనీయుడైన యేసుక్రీస్తును గురించి మనం ఆలోచించగలిగితే, మత్తయి గారు రాసిన సువార్త 2వ అధ్యాయము 5వ వచనాన్ని చూడండి దయచేసి. ఏలయనగా యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును. యూదా గోత్రము స్వల్పమైనది, ఎన్నిక లేనిది. ఆ ఎన్నిక లేని గోత్రము నుంచి లోకాన్ని రక్షించగలిగే ఒక రక్షకుడు పుట్టాడు, మహనీయుడైన యేసుక్రీస్తు. ఆయన గొప్పవాడు కాదు, చిన్న కుటుంబంలో పుట్టాడు. లోకాన్ని రక్షించగలిగే ఈరోజు క్రీస్తుగా, లోక రక్షకుడుగా మన కళ్ళ ముందు కనపడుతున్నాడు. దయచేసి ప్రియమైన వారలారా, మనకున్న మైనస్ పాయింట్స్ని ఎక్కువగా ఆలోచించుకుంటున్నాం, కానీ దేవుడు అవి చూస్తున్నాడు, వాటన్నింటినీ నీకు ప్లస్గా మారుస్తున్నాడు. వాటన్నింటిని బట్టి దేవుడు నిన్నే కావాలని కోరుకుంటున్నాడు. లోకం ఎలాగో మనల్ని తృణీకరించింది, దేవుడు కావాలనుకుంటున్నప్పుడు ఆయన కొరకైనా నిలబడగలిగే స్థితి ఉన్నదా? ఒక్కసారి ఆలోచించండి. అందుకే లోకానికి నీ చేత బుద్ధి చెప్పించాలని దేవుడు కోరుకుంటున్నప్పుడు ఇంకెందుకు ఆలస్యం? నా కుటుంబ నేపథ్యం అని చెప్పకండి. ఇదిగో మా నాన్న త్రాగుబోతు అని, లేదంటే మా కుటుంబంలో ఇది జరిగింది అని. ఆ కుటుంబంలో నుంచి దేవుడు నిన్ను ఎన్నుకుంటున్నాడు. నువ్వు కావాలి ఆయనకి. ఒక్కసారి ఆయన ముందుకు రాగలవా? తండ్రి నన్ను వాడుకో అని నీవు ధైర్యముగా ముందుకు రాగలిగితే దేవుడు ఉన్నత స్థానంలో నిన్ను నిలబెడతాడు. ఆయన మహిమను, ఆయన గొప్పతనాన్ని ఇదిగో లోకానికి చూపించుకోవటానికి మనమే కావాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ మాటలు మీలో ధైర్యాన్ని నింపాలి. ఈ మాటలు దేవునికి మనల్ని దగ్గర చేయాలి. ఈ మాటలకు ఆనందం ఎందుకో తెలుసా? దేవుడు మనలాంటి వారిని కోరుకుంటున్నాడు అంటే ఇంతకంటే ఆనందం మనకేం కావాలి? లోకం ఎలాగో మనల్ని పక్కన పెడితే దేవుడు తన హక్కున చేర్చుకుంటున్నప్పుడు ఇంకేం కావాలి చెప్పండి ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకే దేవుని కొరకు కదులుదాం, దేవుని కొరకు బ్రతుకుదాం. దేవుడు మన వెనుక ఉన్నాడు అని ముందుకు వెళ్ళగలిగే స్థితి. ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నవారు ధనవంతులు కాదు ప్రియమైన వారలారా, చిన్న చిన్నవారు, చిన్న చిన్నవారు, కూలీ పని చేసుకుంటున్నవారు. ఆశ్చర్యం చూశారా? ఇంత మహా కార్యక్రమాన్ని దేవుడు వారిని వాడుకుంటున్నాడు అంటే ఎంత ఆశ్చర్యం. కాబట్టి దేవుడు కార్యక్రమాల కొరకు నిన్ను వాడుకోవడానికి సిద్ధపడుతున్నాడు కనుక ఈ అవకాశాన్ని జార విడుచుకోవద్దు. దేవుని మహిమ కొరకు మనం ఉపయోగపడగలిగితే ఇంతకంటే మన జీవితంలో కావలసింది మరే ఉంది. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. దేవుని సేవకై కదిలి రండి ప్రియమైన వారలారా. ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడు అయిన మా కన్న తండ్రి, మీకు వందనములు నాయన. నీ మాటలు నాయన ప్రతి ఒక్క హృదయాన్ని ఈరోజు తాకాయి నాయన. తండ్రి, మా స్థితి కూడా అదే నాయన. మేము ఏ విషయంలో గొప్పవారం కాదు నాయన. నీ దృష్టి మా మీద ఉండటం ఏంటి నాయన? ఇంకా ఆశ్చర్యములో నుంచి తేరుకోలేకపోతున్నావు నాయన. మహానుభావుడా, నీకు మేము కావాలా? మేము ఎందులో గొప్పవారం నాయన. తరచి చూచినా ఏ అర్హత లేని మమ్మల్ని నాయన ఈ స్థితిలో నిలబెట్టారు. మాలాంటి వారిని నువ్వు వాడుకోవాలని కోరుకుంటున్నప్పుడు ఇంతకంటే మాకేం కావాలయ్యా? నీ పాదాల దగ్గర పడుండి నీ కొరకు సేవ చేయగలిగే భాగ్యాన్ని ఇస్తున్నందుకు స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తూ, ఇంకా నువ్వు ఈ కార్యక్రమంలో అనేకులకు ధైర్యాన్ని, అనేకులను ఉజ్జీవింపజేసే కార్యక్రమాలుగా మీ పిల్లల హృదయాలలో నిలపమని, అభాగ్యుడను నాయన, దీనుణ్ణి నాయన, నాకిచ్చిన ఈ ఆధిక్యతకై నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తూ నాయన, నాలో ఏమీ లేదని నీ సన్నిధిలో ఒప్పుకొనుచు నీ పాదముల దగ్గర ఈ సేవ చేసుకునే భాగ్యాన్ని మరిన్ని దినములు నాకు ఇవ్వమని మిమ్మల్ని కోరుకుంటూ, ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలందరినీ కూడా కృపతో జ్ఞాపకము చేసుకొనమని బ్రతిమిలాడుతూ నాయన, కష్టాలలో, కన్నీళ్లలో, వేదనలో నాయన తండ్రి, ఊహించని సంఘటనలు ఎదుర్కొంటూ నాయన, మీ పిల్లలు నీ సహాయము కొరకు ఆకాశమందు నీవున్నావని నీ వైపు చూస్తుండగా నాయన, శోధనలో నుంచి గెలవగలిగే స్థితినివ్వండి నాయన. దుష్టుణ్ణి ఎదిరించగలిగే ధైర్యాన్ని ఇవ్వండి నాయన. నీ వాక్కుల శక్తిని నాయన హృదయాలలో నింపి నీ పిల్లలందరినీ బలపరిచి స్థిరపరచమని కోరుకుంటూ, సహకరిస్తున్న మీ పిల్లలందరినీ నాయన కృపతో జ్ఞాపకము చేసుకొనుమని కోరుకుంటూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్.
ప్రేమకు సాటి లేరెవ్వరు, నీ ప్రేమకు సాటి వేరెవ్వరు. ప్రేమకు సాటి లేరెవ్వరు, నీ ప్రేమకు సాటి వేరెవ్వరు. ప్రేమా స్వరూపి నా యేసయ్యా, ప్రేమా స్వరూపి నా యేసయ్యా.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ.
ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, గరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.